నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు జ్యోతిష్య బ్రహ్మ, నవరత్న నిపుణులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వరరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురువు గారు.
ఆయుష్మాన్ భవ.
జూలై నెలలో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేయండి.
Karkataka rasi, కర్కాటక శనిశాకరః. కర్కాటక రాశికి ఆధిపత్యాన్ని వహించిన వాడు చంద్రుడు. బహుళ ఏకాదశి. బహుళ ఏకాదశి అంటే ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, అమావాస్య. నాలుగు రోజులు ఉంది ఇంకా అమావాస్య. అంటే చంద్రతత్వం తరుగుతూ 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 వచ్చి ఒక నెలవంకలా తయారైంది. అంటే పూర్ణతత్వం లేదు, క్షీణతత్వంలో ఉంది. Karkataka rasi వారికి జరుగుతున్న విధానాలు ఏంటంటే ఆలోచనాపరమైన విధానాల్లో నష్టదాయకమైన పరిస్థితిని తీసుకుంటున్నారు. అంటే ఆలోచన సరిగ్గా చేయలేరు వీళ్ళు. వీళ్ళు ఆలోచన చేసింది వేరు, జరిగేది వేరు అన్నట్టుగా ఉంటుంది. అందులోని కర్కాటక రాశిలో ఉన్న గ్రహం ఎవరున్నారు? బుధుడు ఉన్నాడు. బుధుని మీద ఏ గ్రహ దృష్టి ఉంది? రాహుగ్రహ దృష్టి ఉంది. బుధుడు మీద రాహుగ్రహ దృష్టి పడి ఉన్నందువల్ల కర్కాటక రాశికి బుధుడు మిత్రుడా శత్రువా? చంద్రుడు బుధుడిని ఎప్పుడు మిత్రుడిగా చూస్తాడు, బుధుడు ఎప్పుడు చంద్రుణ్ణి శత్రువుగా చూస్తాడు. ఎప్పుడైతే బుధుడు చంద్ర స్థానంలో ఉన్నాడో నా శత్రుస్థానంలో ఉన్నాననే ఫీలింగ్, అందువల్ల నష్టదాయకమైన స్థితిని పొందడం అనేది జరుగుద్ది. అలాగే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది కర్కాటక రాశిలోని విద్యార్థుల గురించి చెప్పుకోవాలి. విద్యార్థులు అంటే చదివేదాని విధంగా లేదు, విదేశ గమనాలు చేయాలనుకున్న ఆలోచన ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ప్రయత్నించండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిపోతారు. వెళ్ళాలి అనుకున్న వీసా రాలేదన్న సమస్య ఉండదు. మీరు వెళ్ళిన తర్వాత ఉద్యోగం అక్కడ దొరకలేదు, ఉద్యోగ నిమిత్తంగా వెళ్ళారు, అక్కడ ఉద్యోగం వస్తుంది. లేదు చదువు నిమిత్తంగా వెళ్ళారు, అక్కడ మీకు సీటు దొరుకుతుంది. ఇటువంటి విధానాలన్నీ కూడా ఇక్కడ బుధుని ద్వారా వస్తుంది. బుధుడు విద్యావేత్త, వ్యాపారవేత్త, తెలివితేటలు, ఉన్నతత్వమైన భావాలు, ఇటువంటి భావాలన్నిటికీ కూడా ఆధిపత్యాన్ని వహించాడు. కాబట్టి విదేశ గమనమును చేయడానికి అంటే రాహు దృష్టి బుధుని మీద పడి ఉన్నందువల్ల రాహు బుధునికి శత్రువా కాదు, చండాల గ్రహం కాబట్టి అందరూ కొంచెం బ్యాడ్ ఎఫెక్ట్ కొట్టినా ఇక్కడ సక్సెస్ అవుతారు. అటువంటి విధానంలో ఉంది. అయితే భార్యాభర్తల మధ్యన కలహములు లేవు, సఖ్యత బాగానే ఉంది, అనుకున్న పనులు సాధించగలుగుతారు. వ్యాపారులు కూడా ప్రతి విషయంలోని నిలకడగా ఉండి వ్యాపారాన్ని చేయగలుగుతూ ఉంటారు. ప్రతి వారిని కూడా మన్ననలు పొందుతూ ఉంటారు. ఇక ఇతర వ్యాపారాలు అంటే చిన్న చిన్న కాయ కష్టం చేసుకునేవాళ్ళు, కాయ కష్టం చేసుకునేవారి పరిస్థితిని చూసుకోవాలి. అంటే వీళ్ళు ఏం చేయాలి? చిన్నగా పని చేస్తున్నా కూడా అత్యధికమైన లాభ ఫలితాన్ని మాత్రమే పొందుతున్నారు. చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు. అంటే ఒక తాపీ మేస్త్రి ఉంటాడు, ఒక వడ్రంగి మేస్త్రి ఉంటాడు, కార్పెంటర్ ఒకడు, అలాగే ఒక లైన్ మ్యాన్ ఉంటాడు. ఇటువంటి వాళ్ళకి అనుకోకుండా చిన్న ఎక్కువ శ్రమ పడకుండా ఎక్కువ ప్రతిఫలాన్ని పొందే అవకాశం ఈ యొక్క మాసంలో ఈ యొక్క రాశి వారికి ఉంది. కాబట్టి యోగదాయకమైన పరిస్థితులు పొందడానికి ఉంటుంది. అయితే నష్టదాయకమైన ఫలితములు ఎవరికన్నా ఉన్నాయా? ఏ విధమైన నష్టదాయకములు లేవు. కానీ తొట్టుబాటు ధనం కలిగి ఉన్న పరిస్థితులు ఈ రాశి వారికి ఎక్కువగా కనబడుతున్నాయి. అంటే ఆలోచన విధానాలు మార్పు చేసుకుంటున్నారు. వీళ్ళు ఆలోచిస్తున్నారు, కొద్దిగా సక్రమంగా నిలకడగా ఆలోచించండి, మంచి జరుగుతుంది, మంచి ఆలోచన వస్తుంది. ఇవాళ మనం సినిమాకి వెళ్ళాలా, వెళ్ళిపోతుంది పోలా, అది తప్పది. వెళ్ళకుండా ఆగడం కొంచెం మంచిదేమో ఆలోచించుకోమన్నమాట. అలా తొందరపాటు నిర్ణయాన్ని తీసుకొచ్చే విధానం ఉంది. ఆ తొందరపాటు విధానాన్ని నివారణ చెయ్యాలంటే ఈ Karkataka rasi వారు ఏమి చెయ్యాలి? ఈ Karkataka rasi వారు రామ మందిరానికి వెళ్ళాలి, శ్రీరామచంద్రుని దగ్గరికి వెళ్ళాలి. రామచంద్రుడి దగ్గరికి వెళ్ళి రాముడికి వీలైతే అష్టోత్తర పూజ చేపించండి. ఉదయకాలానే వెళ్ళండి. అంటే రామమందిరం దగ్గరికి వెళ్ళాలని అన్నాను, కానీ ఏ వారం వెళ్ళాలి, ఏ రోజు చేయించాలి? గురువారం చేయించండి, లేదా ఆదివారం చేయించండి. రామ మందిరానికి వెళ్ళి రాముడి దగ్గర అష్టోత్తర పూజ చేయించి పచ్చకర్పూరమును హారతిగా ఇవ్వండి. ముద్ద కర్పూరం కాదు, పచ్చకర్పూరాన్ని హారతి ఇవ్వండి. ఎప్పుడైతే ఈ పచ్చకర్పూర హారతి రామచంద్రుడికి, సీతామాతకు, లక్ష్మణుడికి, ఆంజనేయుడికి అక్కడే ఉన్నాయి, అవి హారతి వెళ్తుందో ఆ హారతి వల్ల యోగదాయకమైన కలతలు కలహములు లాంటివి తెలిగి ఆలోచనా శక్తిని పెంపొందుతుంది. పచ్చకర్పూరం నీళ్లు కొద్దిగా అలాగ అన్నారు, కళ్ళకు తెలియని ఆ చల్లదనం వచ్చి కళ్ళు మూసేపోతాయి. అంటే ఆలోచన వస్తుంది. ఆ ఆలోచన పరిణామాన్ని మనం సరిదిద్దుకోవడానికి పచ్చకర్పూరాన్ని హారతిగా ఇచ్చా ఇవ్వాలి. అలా చేస్తే అంటే ఒక గురువారం నాడు కానీ ఆదివారం కానీ వెళ్ళమన్నాను, లేదంటే రెండు వారాలు వెళ్తాం, ఇంకా మంచిది. రామాలయంలోని చేయించండి. హైదరాబాద్లో ఉంది, ఇక్కడ రామాలయంలో చాలా ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి రామాలయాలు. ఆ రామాలయంలోని అష్టోత్తర పూజ చేయించండి, సరిపోద్ది.
మరి అలాగే వీరికి ఆరోగ్య సమస్యలు ఏమైనా వచ్చే అవకాశం ఉందంటారు?
ఏ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఆరోగ్య సమస్య అంటే ఆషాఢ మాసం అమ్మ. ఈ ఆషాఢ మాసంలో ఆరోగ్య సమస్యల గురించి ఏమీ ఉండదు. ఎవరు పనులు వాళ్ళు ఉన్నారు, పంటల సమయం ఇది. నువ్వు నేనంటే సిటీలో ఉన్నాం కాబట్టి మనకు తెలియదు. పల్లెల్లో ఉన్నవారు పంట సమయం, పంట మీద ఆరోగ్యంగా ఉండ ఉండకపోతే వీళ్ళు ఏం చేయలేరు.
ముందుగా వెళ్ళాలి, పంటను చూసుకోవాలి, పంటను పరిరక్షించాలి, సంవత్సరం పొడికిన తిండి రావాలి. కాబట్టి అనారోగ్యమనే స్థితిగతులు ఈ రాశి వారికి ఇప్పుడు ఉండదు, ఏ రాశి వారికి ఉండదు ఈ నెలలో.
పొలిటీషియన్స్కి ఎలా ఉందంటారు మరి రాజకీయ పరంగా?
రాజకీయ పరంగా చూసుకుంటే ఆలోచన విధానాలు ఎలా ఉంటున్నాయంటే వీళ్ళవి ఇందాక ముందు మనం మిథున రాశిలో చెప్పుకున్నాం, అదే విధంగా ఉంటుంది ఈ రాశిలో. ఈ రాశికి కూడా మిథున రాశి అంటే ఆచితూచి మాట్లాడుకునే పరిస్థితులు ఉంటాయి. ఎదుటివాడిని మోసకారితనంగా చెయ్యాలి అనుకుంటే వీళ్ళే మోసపోయే పరిస్థితి వస్తుంటుంది. అందుకని పొలిటి పొలిటికల్గా ఆలోచించుకునేటప్పుడు తగు నిర్ణయంగా ఆలోచించాలి.
మరి అలాగే కోర్టు సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు,
ఆషాఢ మాసంలో కోర్టు సమస్యలు ఏది కూడా నీకు ఎదరికి రాదు. ఎందుకంటే సెలవు దినములు ఎక్కువ ఉన్నాయి, కోర్టుకి సెలవు దినాలు ఎక్కువ ఉన్నాయి. అంటే వాయిదాలు పడతాయి తప్ప పరిష్కారానికి రావు. ఆషాఢం వెళ్ళిన తర్వాత శ్రావణం వచ్చిందనుకోండి, అప్పుడు అంటే ఆగస్టు నెల వచ్చిందనుకోండి, అప్పుడు ఏమవుద్ది, పని దినాలు పెరిగిపోతున్నాయి. ఇక్కడ పని దినాలు లేవు కదా, కోర్టు విషయం గురించి ఇబ్బంది పడక్కర్లేదు.
మరి ఈ రాశి వారికి వివాహం కాని వారికి అంటే ఆషాఢ మాసం అంటారేమో మీరు, కానీ
ఆషాఢ మాసం అంటలేదు, అసలు ముహూర్తాలే లేవు.
అంటే మాట్లాడుకోవడం కానీ ఇలా చేయొచ్చు అంటారా?
మాట్లాడుకోవచ్చు ఆషాఢ మాసంలో కానీ, శుక్రమూఢము కానీ, గురుమూఢములో కానీ వివాహాల గురించి తర్జన భర్జన చేసుకోవచ్చు, పెండ్లి చూపులకి వెళ్ళొచ్చు, మాట్లాడుకోవచ్చు. ముహూర్తాలు అయితే లేవు. ముహూర్తాలు ముహూర్తాలు లేవండి అంటే ఎవరికి లేవు? హిందువులకు లేదు, ముస్లిమ్స్కి ముహూర్తం ఉంది, క్రిస్టియన్స్కి ముహూర్తం ఉంది. ఇలా వాళ్ళకు ముహూర్తాల సమస్య కాదు కాబట్టి వాళ్ళ జరుగుతాయి.
మరి వీరికి గృహయోగం కానీ వాహన యోగం కానీ ఉందంటారా?
నీకు గృహయోగము కళ్యాణ యోగం అంటే ముహూర్త విధానాన్ని బట్టే వస్తుంది. వాహనయోగం, వాహనం కొన్న పెద్ద సమస్య ఉంది. వాహనానికంటే ఒకప్పుడు చాలా ఇబ్బంది పడే, మా చిన్నప్పుడు అయితే ఓ సైకిల్ కొనాలంటే కొంచెం ఇబ్బంది పడిపోయాం, అప్పుడు ఉండేది కాదు. ఇప్పుడు వాహనం కొనాలి అంటే సమస్య ఉంది. ఓ రెండు లక్షలు పట్టుకుని వెళ్ళిపోయి షోరూంలోకి వెళ్ళిపోయి షోరూంలో కారు దింపేసి ఆ రెండు లక్షలు కట్టి ఉన్నది ఈఎంఐకి తీసుకొచ్చేస్తే వెంటనే కారు తీసుకొచ్చేస్తున్నారు. వాహనం కొనడానికి జాతకానికి సంబంధం లేదు నన్ను అడిగితే. వాహనం కావాలంటే తెచ్చుకోవచ్చు. వాహనం లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా హైదరాబాద్లో అండి? ఒక్కరింట్లో రెండేసి మూడేసి బళ్ళు ఉంటాయి, రెండేసి కార్లు ఉంటాయి, ఎవ్వరూ లేరు. కాబట్టి వాహనానికి ఒకప్పుడు జ్యోతిష శాస్త్రంలో వాహన యోగం అని చెప్పుకునేవారు, వాహనం ఉందా అని. వాహనం అంటే జ్యోతిష శాస్త్రంలో అసలు టూ వీలరే లేదు, టూ వీలర్ ఫోర్ వీలర్స్ ఉండవు. వాహన యోగము, వాహన క్షేత్రము అని చెప్తాం మేము. అంటే భార్యాభర్తలు ఇరువురు కలిసి జీవించే కాలాన్ని వాహన యోగము అన్నారు. అంతేగాని ఒక చాలామంది జ్యోతిష్యులు ఏమంటారు, ఒరే నీ వాహనాధిపతి చాలా బలంగా ఉన్నాడు, శుభగ్రహం అయ్యాడు, ఇంకేముంది నువ్వు రెండు చక్రాలు బండి మీద వెళ్ళిపోతావు, నాలుగు చక్రాలు కారులో తిరిగేస్తా అంటాడు. అది బాగుందా? అదేం కాదు.
అలాగే గురువుగారు Karkataka rasi వారికి జూలై నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ఆయుష్మాన్ భవ. మా యూట్యూబ్ని మీరందరూ శ్రద్ధగా చూస్తున్నారు. అలాగే మీ దగ్గర నుంచి మాకు చాలా కాల్స్ వస్తున్నాయి, ఆనందదాయకంగానే ఉన్నది. కానీ ఒక చిన్న విషయాన్ని మీకు తెలియపరచాలి. ఏమిటి అంటే, మనం చెబుతున్నది తిథి వార నక్షత్ర యోగ కరణములతో పాటు గ్రహ సంచారమును చూసుకుంటూ గోచార ఫలితాన్ని మాత్రమే చెబుతున్నాం. అంటే వెంకటేశ్వరరావు అనే పేరు వాళ్ళు ఉన్నారు. వెంకటేశ్వరరావు ఎంతమంది ఉన్నారు? కొన్ని కోట్ల మంది ఉన్నారు. అందరికీ ఒకటే ఫలితం రాదు. అలాగే ట్విన్స్ పుట్టారు, రాముడు లక్ష్మణుని పేరు పెట్టారు. వాళ్ళిద్దరి జాతకం ఒక రకంగా ఉండదు, రకరకాలుగా మారిపోద్ది. అలాగే మనం చెప్తున్నది గోచార ఫలితంలో చెప్తున్నాం కాబట్టి నూటికి నూరు శాతము మీ జాతకం కాదు. మీకు కొన్ని పాయింట్స్ మాత్రమే కలుస్తుంటాయి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ కూడా కలవచ్చు. ఉన్నదంతా కరెక్ట్గా మీకు అనువదించడం జరగదు. కాబట్టి ఇది తెలుసుకోవాలంటే మన స్వద స్వజాతకము అంటే ఏ తిథి వార నక్షత్ర యోగకరణాల్లో పుట్టాము, ఏ నక్షత్రంలో పుట్టాము, అటువంటి సమయంలో పుట్టాము, దీని వలన జరుగుతున్న గ్రహ బలం ఏంటి అనేది. అంటే ఇక్కడ మనం చెప్పుకుంది ఒక్క గోచార చక్రాన్ని మాత్రమే చూసి చెప్తున్నాం. అదే మీ జాతకాన్ని చెప్పాలి అంటే రాశి చక్రం చూడాలి, భావచక్రం చూడాలి, నవాంశ చక్రం చూడాలి, ఇంకా చాలా చక్రాలు ఉంటాయి. ఎన్నట్లకంటే ముఖ్యమైనది ఈ మూడు చక్రాలు మేము చూసి చెప్తాం. చూసినందువల్ల మీకు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. దాంతోపాటు మీ ముఖ కవళికలు, మీ ముఖ వర్చస్సు, మీ యొక్క చేతి రేఖలు, మీ యొక్క నాడి, ఇటువంటివన్నీ తెలుసుకుంటే నూటికి నూరు శాతం తెలుసుకుని శుభయోగమైన ఫలితాలు పొందుతారు. అదృష్ట రంగులు, అదృష్ట రత్నాలు, అదృష్ట యోగాలు, అదృష్ట వారాలు, అదృష్ట నక్షత్రాలు, కీడు చేసే నక్షత్రాలు, ఇవన్నీ కూడా మీ యొక్క జాతకానికి వస్తాయి. కాబట్టి ఎవరైనా జాతకాన్ని తెలుసుకోవాలంటే జ్యోతిష్యుని దగ్గరికి వెళ్ళి తెలుసుకుంటే మీకు నూటికి నూరు శాతము పొందుతారు. నమస్తే.